నా బట్టలన్నీ తీసి హాల్లో మేము మడత పెడుతుంటే మొత్తం రూమ్ అంతా కంఫర్ట్ స్మెల్ నిండిపోయిందండి. మొన్న సరదాగా నేను, బెర్రీ, అత్తమ్మ కంఫర్ట్ గురించి ఒక షార్ట్ పెడితే దాని కింద చాలామంది డాక్టర్స్ మెసేజ్ చేశారనమాట, స్వప్న కంఫర్ట్ ఎక్కువగా వాడకూడదమ్మా, అంతేకాకుండా క్లాత్ సాఫ్ట్నర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువ వాడడం వల్ల స్కిన్ క్యాన్సర్స్ వస్తున్నాయి. సో అవి ఎక్కువ వాడకుండా కొంచెం డెటాల్ అయినా వేసుకోండి, లేదా కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీతో వేస్తే కనుక పర్వాలేదు, లీటర్లు లీటర్లు వాడుతున్నామని చెప్తున్నారు. అండ్ చాలామంది కూడా కామెంట్స్లో చెప్తున్నారు, ఒకసారి చెప్పమంటున్నారు అనమాట. సో మంచిది కాదంటండి, తగ్గించండి. అమ్మ అత్తమ్మ చూపి, కంఫర్ట్ ఎక్కువ వేయొద్దంట, స్మెల్ బాగుందని. ఒప్పుకోదు మా అత్తమ్మ, ఒప్పుకోదు. కానీ మనం తగ్గించడం మంచిది. అండ్ అంతేకాకుండా బట్టలన్నీ సర్దినప్పుడు మన వార్డ్రూప్ ఉంటుంది కదా, అందులో కొంచెం పచ్చకర్పూరం పెట్టడం వల్ల ఆ వార్డ్రూప్లో మంచి స్మెల్ వస్తుంది. సో కావాలి అనుకుంటే న్యాచురల్ థింగ్స్ వాడుకుందాం, కానీ కంఫర్ట్ అనే కాదు, ఏదైనా సాఫ్ట్నర్స్ తగ్గించుకుంటే మంచిది. నాకు తెలిసింది చెప్పా, ఇది కూడా నీకు తెలీదా, ఎవరైనా చెప్తే తెలుసా అంటే నిజంగానే తెలీదు. తెలియని విషయం తెలియదని నేను గట్టిగా ఒప్పుకుంటాను. సో చలో మరి, బాయ్ బాయ్.